Welcome to our channel. Rahu యొక్క సంచారంతో జాక్ పాట్ కొట్టబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. రాహు రాశి చక్రం మారుతుంది. అన్ని రాశుల వారిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ యొక్క మాసంలో రాహు ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఈ యొక్క రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను లభించబోతూ ఉన్నాయి. రాహువు ఎప్పుడు వెనుకకు ప్రయాణిస్తాడు. రాహు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి పద్దెనిమిది నెలలు పడుతుంది. శని తర్వాత నెమ్మదిగా కదిలే గ్రహం అతడే. శని తరువాత రాహు అంటే అందరికీ అత్యంత భయం కలిగించే గ్రహం. రాహు కేతువులు ఎప్పుడూ విడదీయలేని గ్రహాలు. వివిధ రాశుల్లో ప్రయాణించి ఫలితాలు ఒకేలాగా ఉంటూ ఉంటాయి. రాహువు గత సంవత్సరం అక్టోబర్ చివరిలో మీనరాశిలో సంచరించడం ప్రారంభించాడు. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. రెండు వేల ఇరవై ఐదులో తన స్థితిని మార్చుకుంటాడు. రాహువు ఎప్పుడు చెడు ఫలితాలు ఇవ్వడు. అతడు ఉన్న రాశిని బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఏ ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తున్నాయనంటే వృషభ రాశివారు. రాహు సంచారం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. ఆందోళన కలిగించే సంఘటనలన్నీ తగ్గిపోతాయి. మీరు పనిచేసే చోట ప్రమోషన్స్, వేతన పెంపులు పెరుగుతాయి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. రాహు సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసిస్తారు. తులారాశి వారు. రాహు సంచారం వలన తులారాశి వారికి ఆకస్మిక ధన ప్రవాహం ఉంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు పనిచేసే చోట ప్రమోషన్స్, వేతన పెంపులు పొందుతారు. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి యొక్క రాహు సంచారం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. అన్ని పనులు తొందరగా పూర్తి చేసిస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు అనుకూలంగా ముగుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.